ఏమంట చెప్పాలి ఈ లోకమందున ఎటుగాని సంసారమాయనే, నాటికి నేటికి మనుషుల నడుమలు వల్లగాని మార్పులొచ్చేనే. ఏమంట చెప్పాలి ఈ లోకమందున ఎటుగాని సంసారమాయనే, నాటికి నేటికి మనుషుల నడుమలు వల్లగాని మార్పులొచ్చేనే. అమ్మ ముద్ద కోసం ఆరాటపడుకుంటా గోరు ముద్దలు అడుగుతుండేనే, అమ్మ ముద్ద కోసం ఆరాటపడుకుంటా గోరు ముద్దలు అడుగుతుండేనే. ఆలి వచ్చినాక తల్లిదండ్రుల వదిలి వేరు కాపురాలు పెట్టేనే. ఏమంట చెప్పాలే ఈ లోకమందున ఎటుగాని సంసారమాయనే, నాటికి నేటికి మనుషుల నడుమలో వల్లగాని మార్పులొచ్చేనే. అత్తమామల చూసి అనుకువతో మెలిగి ప్రేమతో మర్యాదలిచ్చేనే, అత్తమామల చూసి అనుకువతో మెలిగి ప్రేమతో మర్యాదలిచ్చేనే. అరుగు మీద వాళ్ళు ఆగుపిస్తే చాలు అగ్గి మంటల మాటలొచ్చేనే. ఏమంట చెప్పాలి ఈ లోకమందున ఎటుగాని సంసారమాయనే, నాటికి నేటికి మనుషుల నడుమలు వల్లగాని మార్పులొచ్చేనే. అమ్మ చెప్పిన మాట మదిలో నిలుపుకొని మారు మాట్లాడక ఉండేనే, అమ్మ చెప్పిన మాట మదిలో నిలుపుకొని మారు మాట్లాడక ఉండేనే. అమ్మ మాటకు నేడు అడ్డంగా నిలబడి కీడు చేసే పనులు చేసేనే. ఏమంట చెప్పాలే ఈ లోకమందున ఎటుగాని సంసారమాయనే, నాటికి నేటికి మనుషుల నడుమలో వల్లగాని మార్పులొచ్చేనే. చీరగట్టు స్త్రీల సింగారమయ్యి శ్రీలక్ష్మి తీరు వాళ్ళుండేనే, చీరగట్టి స్త్రీల సింగారమయ్యి శ్రీలక్ష్మి తీరు వాళ్ళుండేనే. బట్ట బరువై నేడు బరువోత బాగోతం వీధులెంట వాళ్ళు వేసేనే. ఏమంట చెప్పాలి ఈ లోకమందున ఎటుగాని సంసారమాయనే, నాటికి నేటికి మనుషుల నడుమన వల్లగానే మార్పులొచ్చేనే. అన్నదమ్ముని మధ్య అక్క చెల్లెలి నడుమ అనుబంధం ముచ్చట్లు నిలిపేనే, అన్నదమ్ముని మధ్య అక్క చెల్లెలి నడుమ అనుబంధం ముచ్చట్లు నిలిపేనే. ఆస్తిపాస్తులంటూ చిచ్చు లేపి నేడు అడ్డంగా గొడవలు నిలిపేనే. ఏమంట చెప్పాలి ఈ లోకమందున ఎటుగాని సంసారమాయనే, నాటికి నేటికి మనుషుల నడుమను వల్లగానే మార్పులొచ్చేనే. ముత్యాల దండను మెడ చుట్టూ పెట్టుకుని అందాన్ని చూసుకుని మురిసేనే, ముత్యాల దండను మెడ చుట్టూ పెట్టుకుని అందాన్ని చూసుకుని మురిసేనే. బంగారు నగలన్నీ పేనిండా నింపిన బాధ తప్ప మోము మురియదే. ఏమంట చెప్పాలే ఈ లోకమందున ఎటుగాని సంసారమాయనే, నాటికి నేటికి మనుషుల నడుమన వల్లగాని మార్పులొచ్చేనే.
మనిషి బాధలు నోడు మనిషి బాధలు నాడు తోడు నీడగా నిలిచే దుఃఖాన్ని దూరము చేసేనే. ఓర్వలేక నేడు కుంపట్లు పెట్టి కొట్లాటకు పుల్లలెట్టేనే. ఏమంట చెప్పాలే ఈ లోకమందున ఎటుగాని సంసారమాయనే. నాటికి నేటికి మనుషుల నడుమన వల్లగాని మార్పులొచ్చేనే. అనుబంధ ప్రేమలు ఆప్యాయతలు నాడు ఇంటింట కొలువయ్యి ఉండేనే. అనుబంధ ప్రేమలు ఆప్యాయతలు నాడు ఇంటింట కొలువయ్యి ఉండేనే. స్వార్థాల గొడవలు కుళ్ళు మనుషులు నేడు మనిషి నిండా నిండి ఉండేనే. ఏమంట చెప్పాలే ఈ లోకమందున ఎటుగాని సంసారమాయనే. నాటికి నేటికి మనుషుల నడుమన వల్లగాని మార్పులొచ్చనే. నాటికి నేటికి మనుషుల నడుమన వల్లగాని మార్పులొచ్చేనే.